గుడ్ మార్నింగ్ మిత్రమా. మిత్రులు అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అని అంటే, బ్రదర్ ఒకసారి షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, అంత షార్ట్ అవుట్గా ఎలా చేయగలిగారు, ఒకసారి అది ఫస్ట్ నోట్స్ ఎట్లా ప్రిపేర్ చేయాలనేటటువంటి విషయాన్ని బాగా అడుగుతున్నారు మిత్రమా. అది కూడా సోషల్ ఎక్కువ అడుగుతున్నారు. సో నేను అన్నిటికీ చెప్తాను, బట్ మీకు కావాల్సినటువంటి కంటెంట్ను క్వశ్చన్ రూపంలో పెట్టండి మిత్రమా. నేను కంపల్సరీ మీ కామెంట్ను నేను పరిగణలోకి తీసుకుంటాను. సో ఇంకో మిత్రులు వచ్చేసి, బ్రదర్ మీరు అదేవిధంగా పిఐలో స్వాతంత్రానికి పూర్వము, స్వాతంత్ర అనంతరం చేశారు, కాకపోతే 2000 నుంచి 2025 వరకు ఇంకా రాలేదు అన్నారు. అది కంపల్సరీ చేస్తాను మిత్రమా, అది కూడా ఒకటి ఉంది. నేను మీ కామెంట్ను పరిగణలోకి తీసుకున్నాను మిత్రమా, ఖచ్చితంగా దాని మీద మీకు వీడియో వస్తుంది. రైట్, చూస్తే ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే షార్ట్ నోట్స్ను ప్రిపేర్ చేసుకోవడం ఎలా ఫస్ట్. సో నేను సోషల్ తీసుకున్న మిత్రమా ఎగ్జాంపుల్ అన్ని చెప్తాను. సో ఇది బాగా అడుగుతున్నారు కాబట్టి చూస్తే, ఇగో నేను 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాలిటీకి సంబంధించిన లెసన్స్ అన్ని కూడా ఒక దగ్గర రాసుకుంటూ వెళ్ళాను మిత్రమా. ఫస్ట్ ఇగో 6th క్లాస్లో తెగలు, సామాజిక నిర్ణయ అధికారం, ప్రజాస్వామ్య ప్రభుత్వం, గ్రామ పంచాయతీలు, పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన, భారత్, అది 6th class. అంటే మనకు 6th క్లాస్లో పాలిటిక్స్ సంబంధించి ఉన్నాయి. తర్వాత భారతదేశంలో బ్రిటిష్, 7th క్లాస్లో చూస్తే భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, రాష్ట్ర శాసనసభ చట్టాల తయారీ, జిల్లాలో చట్టాల అమలు. 8th క్లాస్లో అయితే భారత రాజ్యాంగం, పార్లమెంట్, కేంద్ర ప్రభుత్వం, చట్టం, న్యాయం ఒక సన్నివేశ అధ్యయనం, లౌకికత్వం అవగాహన, ఇవన్నీ కూడా ఇగో ఇది 6th, 7th, 8th, 9th, 10th, ఇంకో 10th వరకు వెళ్ళాను. ఇంకో ఇలా వెళ్తే నాకు ఎన్ని దొరికినాయి అని అంటే 21 లెసన్స్ అయ్యాయి మిత్రమా. మొత్తం ఎన్ని అయినాయి పాలిటీకి అంటే 21 లెసన్స్ అయినాయి. అంటే నీకేంటి ఇక 6th class నుంచి 10th class వరకు ఇక పాలిటీ అనేది కంప్లీటెడ్. సో ఇలా వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అని అంటే అప్పుడు దీనికి మనము నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి మిత్రమా. ఇక్కడ ఉంది మనకు అసలు విషయం. సో నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఏం చేయండి అంటే మిత్రమా, ఇక్కడ ఇంకా నేను ఇక్కడ కొంచెం తక్కువ వదిలాను, మీరు ఇంకా కొంచెం ఎక్కువ వదలడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు బ్రదర్ ఈ గ్యాప్ అని అంటే మనకు ఒక ప్రతి ఇయర్ కొత్త కొత్త అంశాలు యాడ్ అవుతూ ఉంటాయి టెక్స్ట్ బుక్లో, అవి రాసుకోవడానికి మనకి ఈజీ అవుతుంది అనమాట. ఏదైనా అప్డేట్ వచ్చిందనుకోండి, మొత్తం మొత్తం రాసేసారనుకోండి, అప్డేట్ వచ్చినటువంటి విషయాన్ని మనం అక్కడ రాయాలి అని అంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి ఏం చేయండి అని అంటే ఇక్కడ గ్యాప్ ఎక్కువగా వదలండి. ప్లస్ ఇంకోటి ఏంటి అని అంటే వాడే పెన్నులు కూడా ఒక సైడ్ కనిపించే విధంగా ఉండే పెన్నులే వాడండి, అంతే తప్ప స్కెచెస్ వాడితే అది ఇక్కడ నుంచి చూస్తే అక్కడంగా కనిపిస్తుంది, ఈ యువతలంగా చూస్తే అవతలంగా కనిపిస్తుంది. అట్లా కాకుండా నార్మల్ పెన్సే వాడండి, అటు ఇటు కనిపించకుండా వాడండి. రైట్. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని అంటే ఇంకో ఇప్పుడు అది మనం టెక్స్ట్ బుక్ని తీసుకొని ఇంకో ఇక్కడ రాసుకుంటూ వెళ్ళాలి మిత్రమా. అంటే ఇంకో నీకు ఆ లెసన్లో ఇంపార్టెంట్ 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 అన్నీ కూడా ఇంకో ఇలా రాసుకుంటూ వెళ్ళావు. ఇగో నేను ఇక్కడ నుంచి ఈ గ్రామ పంచాయతీలు, హాజీపల్లి జంగం, ఇంకో నేను ఎక్కడి నుంచి వెళ్ళాను, 6th class నుంచి 10th class వరకు వెళ్ళాను. ఈ పాలిటీ అంతా 6 to 10th, 6 to 10th వరకు వెళ్ళాను. ఇంకో ఇదంతా మరి ఇదంతా రాసుకుంటూ వెళ్తే ఏమైంది అని అంటే నాకు తీరా చూసేసరికి ఇది దాదాపుగా ఒక 40 నుంచి 50 పేపర్లలో వచ్చింది, అంతే సింపుల్. ఒక 40 నుంచి 50 పేపర్లలో వచ్చింది ఇంతే.
ఒక నోట్బుక్లోనే ఒక పక్క గింత వచ్చింది. సో ఇప్పుడు ఏం చేస్తాము అని అంటే, ఇప్పుడు ఏం చేసేయాలి అని అంటే, ఇట్లా అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నీకు బాగా సబ్జెక్ట్ మీద కమాండ్ వచ్చిందో ఇంకా అప్పుడు నువ్వేం చేయాలి అని అంటే దాన్ని షార్ట్ అవుట్లోకి రావాలి. ఇగో ఇక్కడ చూడండి మిత్రమా, ఒక్కసారి షార్ట్ అవుట్లోకి ఎట్లా వస్తారు అని అంటే ఇగో ఈ విధంగా తెచ్చుకోవాలి. ఇగో ఇది చూడండి, 6th class నుంచి 6th క్లాస్లో ఉన్నటువంటి పాలిటీని షార్ట్ అవుట్ చేసే విధానం చూసే. ఇగో అదే ఎక్కడ తెగలు సామాజిక నిర్ణయాధికారం అనేటటువంటి చాప్టర్లో చూస్తే మనం అందరూ సమానమని భావిస్తారు. తర్వాత పంచు పట్ల, పంచ్ అంటేనేమో గ్రామ పంచాయతీ, పట్ల అంటేనేమో గ్రామ పెద్ద. ఈ పంచు నుంచే పట్ల పొందుతాడు అధికారాన్ని. ఇది మాత్రము ఈ పట్ల అనేటటువంటి పదవి వారసత్వం. ఇంకో ఇలా అంటే ఏంటి, నీకు అందులో ఏమైతే ఇంపార్టెన్స్ ఉందో దాన్ని మాత్రం ఇంగో ఇలా రాసుకుంటూ వెళ్ళాలి మిత్రమా. ఇంగో ఇది మనకు ఉంది కదా గ్రామ పంచాయతీ ప్రజాస్వామ్య ప్రభుత్వం అని. సో అక్కడేంటి ప్రభుత్వం అంటే ఏంటి, రాజరికం అంటే ఏంటి, ప్రభుత్వం అంటేనేమో ప్రజల చేత ఎన్నుకోబడతారు, రాజరికం అంటేనేమో వారసత్వంగా వస్తుంది, ఇది రాజుల కాలంలో ఉండేది. అలా నీకు ఏదైతే తెలియదో దాన్ని ఇక్కడ బాగా ఇక్కడ వెళ్తే మార్నింగ్ లేవగానే దీన్నే చూడాలన్నమాట. సో అప్పుడు మనకేంటి అని అంటే ఆ 6th క్లాసులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇక నీకు నోటెడ్ అయిపోతాయి. సో ప్రతిరోజు నువ్వు అంత చదవలేవు, అంత చదవలేము, ఎవరం కూడా అంత గ్రాస్పింగ్ చేయలేము. ఇదంతా చూడండి, జిల్లా స్థాయిలో అయితే జెడ్పీటీసీ అని, మండల స్థాయిలో అయితే ఎంపీటీసీ అని, గ్రామ స్థాయిలో అయితే సర్పంచులని, ఆదర్శ గ్రామ పంచాయతీలు గంగదేవిపల్లి, రామచంద్రపురం, అంకాపూర్, హివరే బజార్. ఇంకో నువ్వు ఆ గ్రామ పంచాయతీలు ఇంకో ఇందులో ఎన్ని పేపర్లలో ఉందో చూడండి, ఇందులో ఎన్ని పేపర్లలో ఉందో చూడండి. దానిని మనము ఇంత కుదించుకుంటే సింపుల్ ఒక A3 పేపర్లోకి వచ్చింది. ఆ ఎన్ని పేపర్లలో ఉందో చూడండి అది ఇక్కడ దాదాపుగా. అంటే ఏంటి, మనం చేయాల్సిన అంశం ఏంటి అని అంటే, మనకు ఎప్పుడైతే సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుందో నీకు ఆటోమేటిక్గా నువ్వు ఏం చదివినా కూడా అర్థమవుతుంది. ఇంకో 1 2 3 4 ఇగో ఇట్లా ఎన్ని పేజీలో ఉందో చూడండి. దీనిని మనము జస్ట్ A4 పేపర్లోకి తెచ్చుకున్నాం మొత్తం అంతా కూడా. అంటే అప్పుడు మనకేమవుతుందంటే మిత్రమా, ఇక నువ్వు మార్నింగ్ లేచి అవంతా చదవద్దు. ఇక ఎప్పుడైతే నువ్వు మరి సార్ ఎట్లా అంత చదవద్దు అంటారు కదా, మనకి ఈ 4 లైన్లు చదివితే గుర్తుందంటే, ఇగో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంకో నీకు ఇక్కడ నెంబర్ ఉంది. ఒక గ్రామంలో వార్డులు కనిష్టంగా 5 ఉండాలి, గరిష్టంగా 21 ఉండాలి. ఇది నెంబర్ ఖచ్చితంగా రాసుకోవాలి మనం. మరి ఆ షార్ట్ అవుట్ చేసేటప్పుడు కూడా ఏవైతే నెంబర్ మీద ఉంటాయో, ఏవైతే అక్యురేట్గా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటాయో వాటిని మాత్రమే షార్ట్ అవుట్లో రాసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇవి చదువుతున్నప్పుడు నీకు ఇక్కడ ఎక్కడికి వచ్చావు, నువ్వు ఎన్నికల కాడికి వచ్చావు. ఎన్నికల కాడికి వస్తే నీకు ఏంటి సాధారణ ఎన్నికలు, మధ్యంతర ఎన్నికలు, ఉప ఎన్నికలు అని మనకి ఇట్లా ఉంటాయి. సో వచ్చినప్పుడు నీకు సాధారణ ఎన్నికల ఇయర్స్ గుర్తొస్తలేవు. అప్పుడు ఏం చేయాలి, అప్పుడు నువ్వు రాసుకున్నటువంటి నోట్స్ దగ్గరికి వెళ్ళి ఒకసారి దాన్ని రివిజన్ చేసుకోవాలి. గుర్తు రానప్పుడు అంటే మార్నింగ్ లేవగానే మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటి అని అంటే ఈ షార్ట్ అవుట్ను చదవాలి. ఇక్కడ నువ్వు చదువుతున్నప్పుడు గుర్తుకు రాకుంటే నువ్వు రాసుకున్న నోట్స్ దగ్గరికి వెళ్ళాలి తప్ప ఇంకా నువ్వు ప్రతిరోజు నోట్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దాని నోట్స్ నువ్వు ఏం చేస్తారు అని అంటే వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ నేను ఈ రోజు మొత్తం ఈ నోట్స్ మొత్తం కంప్లీట్ చేయాలనేది ఒకటి లక్ష్యంగా పెట్టుకొని అది వీక్లీ వన్స్ చదవాలి, ఇది డైలీ చదవాలి. ఎప్పుడు డైలీ చదివినప్పుడు ఇంకా నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇగో గ్రామ సభ ఏంటి, సర్పంచ్ ఏంటి, ఉప సర్పంచ్ ఏంటి, వార్డు సభ్యులు ఏంటి, కోఆపరేటివ్ సభ్యులు ఎవరు, ఇగో ఎన్నికలు ఏంటి, అర్హత ఏంటి, సెక్రటరీ ఎవరు, సెక్రటరీ విధులు ఏంటి, బడ్జెట్ ఏంటి, ఎలా రూపొందిస్తారు, ఇదంతా విషయం అంతా కూడా మనం సింపుల్ మిత్రమా. చదువును ఎప్పుడైనా సరే యాక్యురేట్గా చదవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. దిగినామంటే గట్టిగా దిగాలి, ఇంకా లేకపోతేనేమో ప్రయత్నం గట్టిగా చేయాలి. సో నేను ఇంకొకటి మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే మిత్రమా, ఒక పదము కానీ ఒక వాక్యము కానీ మనకు గుర్తుండాలి అని అంటే ఒక్కసారి చూడండి మిత్రమా, ఆ పదం మన చేత రాయబడాలి, తర్వాత చూడబడాలి, తర్వాత పలకబడాలి. ఈ మూడు జరిగితేనే, ఈ మూడు కూడా ఏకకాలంలో జరగాలి. ఈ మూడు అంశాలు జరిగితేనే మనకు ఆ పదం గుర్తుంటుంది మిత్రమా. రాయబడాలి, చూడబడాలి, పలకబడాలి. అంటే ఏం చేయాలి, నీ ఓన్గా నీ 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 చేతితో రాయడానికి ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మనం రాసుకుంటూ వెళ్తే ఇంకా నీకు సబ్జెక్ట్ అంతా కూడా నీ చేతిలోనే ఉంటుంది మిత్రమా. నువ్వు పొద్దుకులు మాట్లాడొచ్చు, వారం మొత్తం మాట్లాడినా నీ సిలబస్ అయిపోదు. ఇంకో 6th class మొత్తం ఒక దగ్గరికి వచ్చింది చూడండి, జస్ట్ A4 పేపర్లో కుదించగలిగాం మనం. నీకేం కావాలి, దాని వెనకాల ఉన్న కోణం అంతా నీకు ఆల్రెడీ తెలుసు. ఇగో నగర పంచాయతీ అంటే 20,000 నుంచి 40, ఇట్లా నెంబర్ ఉన్నదాన్ని మాత్రం బాగా ఫైండ్ అవుట్ చేయండి మిత్రమా. అయితే ఇంకోటి ఏంటి అని అంటే ఈ లింకు ఇప్పుడు ఈడేమొచ్చింది, ఎన్నికలు అని వచ్చింది. ఈ ఎన్నికలు అనేది మళ్ళీ ఇంకో దగ్గర వచ్చిన కాడ ఆడ రాయొద్దిగా, ఆడ అవసరం లేదు, ఇంకా ఆల్రెడీ ఈడ నీకు వచ్చేసింది. సో ఎన్నికలు అంటే ఏంటి, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి, ఇదంతా నీకు తెలుసు. ఇంకా ఇంకో చోటు వచ్చినప్పుడు ఇంకా దాన్ని రాయొద్దు, ఇంకా ఓహో ఆల్రెడీ ఇక్కడ వచ్చింది అంటే ఏంటి, నీకు బేస్ అంతా కూడా ఆల్రెడీ ఏర్పడింది కాబట్టి ఇంకో చోటు వచ్చినప్పుడు రాయాల్సిన అవసరం లేదు. ఇలా మనము వెళ్తూ ఉంటే నోట్స్ అంతా కూడా షార్ట్ అవుట్ అవుతూ పోతుంది. సో ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా. మిత్రమా మీరు మర్చిపోకుండా ఉండకండి మిత్రమా, లైక్ చేయడం మర్చిపోకండి మిత్రమా. ఓకే.